హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా రోజులైంది వీడియోలు చెయ్యక, ఒక నెల రోజుల పైన అవుతా ఉంటుంది.
ఎక్కడికి వెళ్ళావు?
అది అక్కడ.
2 రోజుల నుంచి రాకపోతే ఎంత టెన్షన్ పడ్డాను తెలుసా? అసలు నీకున్న జబ్బు అది
Memory loss, doctor.
You catch my point. అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళావు?
ఎందుకు అంటే నేను పొలంలో బిజీగా ఉండడం వల్ల, నా పనిలో కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోలు చేయలేదు. ఎవరైనా పాపం నా గురించి వెయిట్ చేస్తూ ఉండింటే, నా వ్యూవర్స్ మిస్ అవుతూ ఉంటే నా వీడియోల్ని క్షమించండి. రెగ్యులర్గా నేను వీడియోలు చేసేదానికి ట్రై చేస్తాను. ఈరోజు నేను ఈ వీడియో ఎందుకు రికార్డ్ చేస్తున్నాను అంటే, ఈరోజు డిసెంబర్ 21వ తేదీ, అంటే జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే. నేను జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ అనమాట, ఇష్టం, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇష్టం. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు CMగా ఉన్నప్పుడు చేసినటువంటి మంచి ఏంటి, అట్ the same time ఆయన చేసినటువంటి మిస్టేక్స్ ఏంటి అని చెప్పేసి చాలా నిర్భయంగా నిక్కచ్చిగా మనం ఈ వీడియోలో మాట్లాడుకోవడం జరుగుతుంది.
దాని గురించి అడుగుతున్నావేంటి? వద్దమ్మా, దాని గురించి ఆలోచించొద్దు.
అసలు ఆ కోట కథ ఏంటి?
అది కథ కాదమ్మా, పీడకల. ఎప్పుడు తలుచుకోకూడని పీడకల.
ఎవరికైనా మనసులు నొప్పిస్తే మాత్రం నన్ను క్షమించండి, ఎందుకంటే ఇది వాస్తవం. చాలామంది జగన్మోహన్ రెడ్డి గారు సెకండ్ టైం మళ్ళీ CM అవుతారు అని చెప్పేసి హోప్స్ పెట్టుకొని ఉన్నారనమాట. ఫ్యాన్స్ కానీ, కొంతమంది పథకాలు లబ్ధి పొందిన వాళ్ళు కానీ, వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ CM అవుతారు అని చెప్పేసి అనుకొని ఉన్నారు. కానీ ఆయన చేసినటువంటి కొన్ని మిస్టేక్స్ వల్ల ఇలా జరిగిందనమాట. ఏదేమైనప్పటికీ ఆ మిస్టేక్స్ ఏంటి, ఆయన చేసినటువంటి మంచి ఏంటి అని మాట్లాడుకునే దానికంటే ముందుగానే జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. హ్యాపీ బర్త్డే అన్న. నాకు ఎలాంటి పథకాలు వచ్చినా రాకున్నా ఉన్నా నీకు ఎప్పటికీ నేను ఓటు వేస్తానే ఉంటాను. ఎందుకు అంటే ఈ వీడియోలో ముందు ముందుగా మీ అందరికీ తెలుస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచి ఏంటి అని కనుక మనం చూసుకుంటే, ఆయన పార్టీలు ఆలోచించలేదన్నమాట. అంటే పలానా పార్టీ వానికి పథకాలు ఇవ్వకూడదు ఇలా ఏం లేదనమాట. ప్రతి ఒక్కరికి పథకాలు అనేది ఈక్వల్గా ఇవ్వడం జరిగింది. ఆయన చేసినటువంటి మిస్టేక్ ఏంటి అంటే కార్యకర్తల్ని పట్టించుకోలేదు. కార్యకర్తల్ని పట్టించుకోలేదు అంటే ఇప్పుడు మేము ఉన్నాము, అంతకుముందు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 2018 ఆ సంవత్సరానికంటే ముందు ఆ సమయంలో ఆయన కోసం చాలామంది, నేను ఒక్కనే కాదు చాలామంది వీడియోలు చేయడం కానీ, ఆయన చేసినటువంటి పాదయాత్రకు సంబంధించినటువంటి అప్డేట్లు కానీ, ఆయన పథకాలు ఏవి ఇస్తున్నాడు జనాలకి, ఆయన మేనిఫెస్టో ఏంటి అని చెప్పేసి ముందుకు తీసుకెళ్ళింది వాలంటీర్లు కాదు, కార్యకర్తలు. ఆ తర్వాత ఏదో గొప్పగా ఆలోచించాడు, ప్రజల వద్దకే పాలన అని చెప్పేసి ఆ గ్రామ సచివాలయాలు కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ చాలా తీసుకొని వచ్చాడు. అందులో భాగంగానే ఈ కార్యకర్తల్ని పట్టించుకోవడం మానేశారనమాట. ఎవరు పట్టించుకోవాలి? జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోవాలి. ఎస్, పట్టించుకోవాలి. అట్ the same time లోకల్లో ఉన్నటువంటి లీడర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు పట్టించుకోవాల్సిన అవసరం ఉండేది. కానీ ఎందుకు పట్టించుకోలేదు అంటే వాళ్ళు గెలిచేశారు. వాళ్ళంతా సంపద తీసుకునే దాంట్లో ఉన్నారనమాట. పీక్కోవడము, లాక్కోవడము, ఏదైతే సంపాదించుకోవడము, ఈ దాని మీదే కాన్సన్ట్రేట్ చేసినారనమాట వాళ్ళు.
నాకు నీకు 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 నాకు నీకు.
మరి నాకు
ఎమ్మెల్యేలు కానీ, అవునయ్యా నేను నిజమే మాట్లాడుతున్నా, చాలామంది ఇదే పంచాయతీలోనే ఉన్నారు. సో ప్రతి నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే కింద ఆ ఎమ్మెల్యే బంధువులు, ఆ ఎమ్మెల్యే తమ్ముడు, ఆ ఎమ్మెల్యే అన్న, అక్క, బావ, బామ్మర్ది, ఆ పెనిమిటి, వీళ్ళందరికీ సంపద బాగా వేసుకున్నారు. అట్ the same time ఆ ఎమ్మెల్యేల కింద ఎవరైతే ఆ ఎమ్మెల్యేలకి ఖర్చు ఇప్పించింటారో అప్పుడు ఆ టైంలో తుడుచుకునేదానికి ఇట్లా హెల్ప్ చేసింటారు చూడు. ప్రతి నియోజకవర్గంలోనూ ఒక ముగ్గురు నలుగురు మంది బాగుపడినారు. వాళ్ళని బడా లీడర్లు అంటారు అనమాట. అంటే బడా అంటే పెద్ద బడా కాదు, వాళ్ళ కింద ఉన్నటువంటి వాళ్ళ లీడర్ని వాళ్ళు కొంచెం బాగానే వెనకేసుకున్నారు. గ్రామాల్లో ఎవరైతే నిజాయితీగా పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఏ లబ్ధి లేదు. కానీ వాళ్ళు ఏమనుకున్నారంటే పోతే పోన్లే, మాకేం అవసరం లేదు, మా అన్న ఏదైతే హీరోకి ఎలాగ ఫ్యాన్స్ ఉంటారో, సో జగన్మోహన్ రెడ్డి గారికి అట్ the same time వేరే ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఫ్యాన్స్ కూడా అలాగే ఫీల్ అవుతారేమో. సో మేము కూడా అలాగే అనుకున్నమాట, పోతే పోన్లే, మాకు ఇవ్వకపోతే ఏంటి, మాకు డబ్బులు వస్తాయి ఏంటి, పోతే ఏంటి, మా ఇంట్లో ఏదో మాకు అర్హత ఉంది, దీనికి వస్తుంది కదా అని అనుకున్నాం. కానీ ఇక్కడ ఒక విషయం పాయింట్ గుర్తుపెట్టుకోండి, కార్యకర్త అనేవాడు డబ్బులు ఇస్తేనో సాటిస్ఫై అయ్యేది కాదనమాట. అధికారం కోసం ఎంతైతే కష్టపడ్డాడో అధికారం వచ్చిన తర్వాత ఒక రెస్పెక్ట్, పలానా మీటింగ్ ఉంది, పలానాది ఇది ఉంది, కలుద్దాం, చేద్దాం, ఇలా ఇలా చెప్పడం అంతే చాలు మన ఆయనకి. ఆ తర్వాత జెండాలు ఎగరేసి చొక్కాలు చింపుకొని వస్తారు. దానివల్ల యూజ్ ఏంట్రా అంటే వాళ్ళకి ఒక ఈగో సాటిస్ఫై అవుతుంది అనమాట. అరే మావాడు, మా వాళ్ళు అంతకుముందు పార్టీ కోసం ఇంత కష్టపడటం, గెలిచిన తర్వాత కూడా మమ్మల్ని ఇలాగే పట్టించుకున్నారు అని చెప్పేసి. ఎలక్షన్లకి ముందు వచ్చేసి తర్వాత ఏదేదో చేశారు, అయినప్పటికీ కూడా అవ్వలేదు. ఇదొక మిస్టేక్. ఇంకోటి ఏంటంటే కొంతమంది ఉన్నారు, పార్టీ గెలిచిన తర్వాత బొకేలు తీసుకొని వస్తారు. వాళ్ళు పార్టీ కోసం కష్టపడినరు, సింతకాయి ఏంది ఉండదు వాళ్ళది, ఏంది అసలు వాళ్ళ కాంట్రిబ్యూషనే ఉండదు. గెలిచిన తర్వాత బొకేలు ఇస్తారు. వాళ్ళ అవసరం ఈ ఎమ్మెల్యేలకి వీళ్ళకి చాలా ఉంటుంది. అప్పుడు నేను చెప్తాను, ఇది ఇప్పుడు గురించి కాదు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళ గురించి నేను చెప్తున్నా. ఆ సమయంలో ఆ ఎమ్మెల్యేలు ఏం ఫీల్ అయ్యారంటే, వాళ్ళకి తెలుసో తెలీదో మనకైతే తెలియదు, కానీ ఒక నియోజకవర్గంలో వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసినప్పుడు వాళ్ళకి తెలీదా, మన వాడు వీడు మన కోసం నిజాయితీగా కష్టపడ్డాడు, పార్టీ కోసం ఇలా చేశాడు అని చెప్పేసి వాళ్ళకి తెలీదా? వాళ్ళకి తెలుసో తెలీదో పాపము బొకేలు తీసుకొని వస్తారు, వాళ్ళు పార్టీలోకి జాయిన్ అయిపోయినట్టుగా ఫీల్ అయిపోతారు. వాళ్ళది ఏంటంటే కింద చిన్న చిన్న షాపులు ఉంటాయి, చిన్న చిన్న కాంట్రాక్టర్లు ఉంటాయి, ఇట్లాంటి వీటి కోసం ఒక సంతకాలు ఉంటాయి, సింతకాయ ఉంటాయి, అయిపోయాయి. అన్నకి జై, అన్నకి జిందాబాద్ అని కొట్టేస్తే వీడు మావాడు మావాడు. పార్టీ కోసం వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి చూసుకొని ఆయన కొడుకు వచ్చాడు ముసాఫా. ఇప్పుడు సినిమా వచ్చింది కదా, అంతకుముందు లయన్ కింగ్, ఆ కింగ్ కొడుకు ముసాఫా అన్నట్టుగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, ఈయనే మాకు అని చెప్పేసి ఎంతోమంది ఎప్పటి నుంచినో ఫ్యాన్స్గా ఉంటారనమాట. వాళ్ళకి మిగిలింది ఏందయ్యా అంటే సింతకాయ, రెస్పెక్ట్ లేదు. వేరే గురించి పక్కన పెట్టు, ఇప్పుడు ఒక ప్రభుత్వం ఏర్పడింది కదా, కొత్త ప్రభుత్వము. ఆ ప్రభుత్వంలో వాళ్ళ కార్యకర్తల్ని ఎలా చూసుకుంటున్నారు అంటే చాలా అద్భుతంగా చూసుకుంటున్నారు. ప్రతి గ్రామాల్లోనూ కొన్ని కొన్ని చోట్ల ఏమన్నా ఉండొచ్చు, డిస్టర్బెన్స్ అనేటివి ఉండొచ్చు ఏమో, లేకపోయినా నాకైతే ఎక్కువ కనపడలేదు. ఒక వ్యక్తికి ఇది, ఇంకొక వ్యక్తికి ఇది, ఇంకొక వ్యక్తికి ఇది, ఇలా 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 పంచి ఇవ్వడం జరిగిందనమాట. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీని సెక్యూర్ చేసుకుంటున్నారు. సో వాళ్ళ ఇన్కమ్ జనరేట్ చేసుకోవడం కానీ, వాళ్ళ పథకాల అమలు అవన్నీ పక్కన పెట్టేస్తే వాళ్ళు వాళ్ళ కార్యకర్తల్ని బాగా చూసుకుంటున్నారు. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ ప్రభుత్వంలో ఇలాగే చూసుకోనంటే చాలా బాగుండేది. అంగన్వాడీ కార్యకర్తలు ఎప్పుడైతే లాస్ట్ ఇయర్ నవంబరు ఆ టైంలోనే ఏమైతే వాళ్ళు ధర్నా చేశారో జీతాలు పెంచాలి అని చెప్పేసి, ఆ సమయంలో పట్టించుకుంటే బాగుండు. ఆడవాళ్ళు పుట్టగోసలే, ఏమవుతుందిలే, వీళ్ళు ఎంతో ఓ 3 లక్షల మందిలే అని చెప్పేసి వదిలేసినారు. అక్కడి నుంచి స్టార్ట్ అయింది. అప్పుడు కూడా నేను వీడియోలు చేసి చెప్పాను, ఇది కాదయ్యా, ఇది కాదయ్యా, ఎవడో వస్తాడు, సంబంధం లేనటువంటి మినిస్టర్ వస్తారు, వాళ్ళకి నచ్చ చెప్తారు, పోతారు, ఎందుకు కాదు ఆ తేడా. ఇప్పుడు కూడా వాళ్ళకేం న్యాయం జరగలేదు. సో అప్పుడేమో న్యాయం చేస్తామన్నారు, అది నామకే వాస్తేగా అనుకొని అప్పుడు కూడా చెప్పాను కదా, మళ్ళీ అధికారంలోకి వస్తే అని చెప్తే మనం ఏమన్నా 100 పేపర్ బాండ్ మీద రాసిచ్చారా జనాలు మీకు మళ్ళీ ఇస్తాము అని చెప్పేసి? కాదు కదా. సో ఇలాంటి మిస్టేక్స్ ఉన్నాయన్నమాట. ఆ తర్వాత ఎక్కువగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఓట్లు చీలడం వల్లనే, వాళ్ళ ఓట్లు సరిగా వేయకపోవడం వల్లనే ఆల్మోస్ట్ 90% వాళ్ళు వ్యతిరేకంగానే ఉన్నారులే. వాళ్ళు ఎందుకు వ్యతిరేకంగా ఉన్నారు అంటే వాళ్ళకి జీతాలు సరిగ్గా ఇవ్వలేదు అని చెప్పేసి. అప్పుడు ఏదో ఓపీఎస్ అనేది ఉండేది కదా, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అనేది, దానికి బదులు సిపిఎస్ వచ్చింది. ఆ సిపిఎస్ని రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని మీకు తీసుకొస్తామని చెప్పేసి మాట ఇచ్చారు. అది కంప్లీట్ చేయలేదు. జీపీఎస్ అని గ్యారంటీ పెన్షన్ స్కీమ్ అని తీసుకురావడం జరిగింది, అది కూడా వాళ్ళకి నచ్చలేదు. సో దాని కారణాల వల్ల వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపంతో వేరే పార్టీకి ఓటేయడం జరిగింది. వాళ్ళకేమైనా వాగ్దానం ఇచ్చారా? ఇప్పుడున్న ప్రభుత్వం కూడా వాళ్ళకేం వాగ్దానం ఇలా ఓపీఎస్ని తీసుకొస్తామని, కానీ యాంటీగా ఉన్నారనమాట. ఇది గ్రహించుకొని ఉంటే బాగుండనమాట. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే ఎంతోమంది నమ్ముకొని ఉంటారనమాట, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయితే బాగుండు, కొంచెం ఏమంటారు, ఒక లబ్ధి చేకూరుతుంది, జనాలకి డబ్బులు వస్తుంది ఇట్లా అని చెప్పేసి. సో డబ్బులు వస్తేనే, డబ్బులు ఇస్తేనే గొప్ప నాయకుడా అని అంటే, ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడింది కదా కొత్త ప్రభుత్వము, ఆ ప్రభుత్వం కూడా ఎక్కువ అంతకు ముందు కంటే గతంలో కంటే ఎక్కువగా పథకాలు ఇస్తాము అని చెప్పింటేనే, అలాంటి మేనిఫెస్టో ఉంటేనే వాళ్ళు అంత మెజార్టీతో గెలవడం జరిగింది. ఇది మీరు గుర్తించుకోగలరు. చాలామంది కొంతమంది చదువుకున్న వాళ్ళు ఏమంటారంటే డెవలప్మెంట్ ఉండాలి కదా, డెవలప్మెంట్ లేకుండా ఎంతసేపు డబ్బులు ఇస్తే ఎలా అని చెప్పేసి అనుకుంటుంటారు కదా, వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. ఇప్పుడు ఏర్పడింది కూడా ఈ ప్రభుత్వము డెవలప్ చేస్తారని ఒక ఉద్దేశంతోనే కాదు, ఎక్కువగా డబ్బులు ఇస్తారనే ఉద్దేశంతోనే జనాలు ఓట్లేయడం జరిగింది. సో ఇదనమాట. ఇంకొకటి ఏంటంటే మంచి మంచివే తీసుకొచ్చారు. ఏంటివి, పోలీసులకి వీక్ ఆఫ్ ఇస్తాము అని చెప్పేసి అది ఇంప్లిమెంట్ చేయలేదు. ఆ తర్వాత స్కూల్ మంచిగా డెవలప్ చేశారు. ఆ తర్వాత ఉద్దానంలో ఎంతో డెవలప్ చేశారు. ఉద్దానంలో వాళ్ళ కిడ్నీ సమస్యలకు కానీ, అక్కడ ప్యూరిఫైడ్ వాటర్ కానీ, అక్కడ హాస్పిటల్స్ కానీ, మంచిగా డయాలసిస్ రోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన ట్రీట్మెంట్ కానీ మంచిగా ఉంది. అది జనాలకి తీసుకెళ్ళిందిలే, ఎంతసేపు తిట్టడమే జరిగింది. ఆ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో నోటికి వచ్చినట్టుగా వేరే వాళ్ళని మాట్లాడితే ఎవరు మాత్రం ఉంటారో ఇక్కడ మీరు గుర్తుంచుకోండి, ఎవరైతే బాధింపబడతారో వాళ్ళ సైడే జనాలు ఎక్కువగా ఉంటారు, వాళ్ళ సైడ్కే ఎక్కువగా సపోర్ట్ ఉంటుంది. బాధించినటువంటి వాడికి ఉండదన్నమాట. కారణం ఏమైనా ఉండొచ్చు. ఇక్కడ సెంటిమెంట్ అనేది వర్క్ అవుతుంది అనమాట, వర్కౌట్ అవుతుంది. సినిమాని టచ్ చేయడం, సినిమా వాళ్ళని కొన్ని మిస్టేక్స్. ఇంకా రైతులకి ఇది రైతు భరోసా అని చెప్పి ఇచ్చారు. మీరు చెప్పినట్టుగా ఖచ్చితంగా చేశారు. ఈ ఇచ్చినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో అవి 100కి 100% మాట తప్పకుండా కరెక్ట్గానే ఇవ్వడం జరిగింది. కానీ రైతులు ఆ సందర్భంలో, ఆ సమయంలో గిట్టుబాటు ధర అనేది ఎక్కడ కల్పించలేదండి. అంతకుముందు వచ్చేసి గోడౌన్లు కట్టిస్తాము ఇలాంటివి ఏవో చెప్పారు, అవైతే పెద్దగా ఇంప్లిమెంట్ కాలేదు. రోడ్లు అయితే కొన్ని చోట్ల వేశారు, ఒక 2021 సంవత్సరం తర్వాత రోడ్లు వేశారు. కానీ అయినప్పటికీ కూడా రోడ్లు బాగలేవు అని చెప్పేసి ఎక్కువగా ముందుకెళ్ళిందనమాట. రోడ్లు అయితే కొన్ని చోట్ల బాగలేవు, అది కొంచెం దాని మీద కూడా శ్రద్ధ పెట్టింటే బాగుండేది. డబ్బులు లేక మేమేం చేస్తాంలే అని చెప్పేసి అనుకోయిండొచ్చు, అనిండొచ్చు. ఓకే, పక్కన పెట్టేద్దాం. తర్వాత లాస్ట్ టైంలో కొన్ని రోడ్లు అయితే బాగానే ఏర్పాటు చేశారనమాట, కానీ అది జనాలకేం వెళ్ళలేదు. ఇంకా ప్రభుత్వ ఉద్యోగాల విషయంలో 1,20,000 దాకా జాబ్లు అనేది ఇవ్వడం జరిగింది సచివాలయ వ్యవస్థ. ఆ సచివాలయ వ్యవస్థలో ఎవడు వాడు బొచ్చుగాడు నీకు ఈ ఐడియా ఇచ్చిందన్న? ఫస్ట్ టైం ఫస్ట్ నోటిఫికేషన్ ఇచ్చినావు, ఫస్ట్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఎగ్జామ్ రాసినాడు, ఫిల్టర్ చేసినావు, వాడు ఎవరైతే మంచి మార్కులు వచ్చినారో క్వాలిఫై అయినారో వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చినావు, అంతటితో బాగుందన్న.
అప్లై చేసి డిస్క్వాలిఫై సరిగ్గా ఉండేవాళ్ళు, సరిగ్గా చదువుకోకుండా ఉండేవాళ్ళు, లేదంటే అమ్మాయిలు వచ్చేసి ప్రెగ్నెన్సీ విషయంలోనూ కొన్ని వాళ్ళు సరిగ్గా చదువుకోకుండా ఉంటారు కదా, నెక్స్ట్ అవకాశం ఇచ్చింటే వాళ్ళు ఖచ్చితంగా అంటే వాళ్ళల్లో నైపుణ్యం ఉన్న వాళ్ళు ఆ జాబ్కి ఎలిజిబుల్ అయ్యేవాళ్ళు. మీరేం చేశారు? సెకండ్ లిస్ట్ తయారు చేశారు. ఆ సెకండ్ లిస్ట్లో ఆల్రెడీ ఫస్ట్ ఎవడైతే మంచి క్వాలిఫై అయినాడో వానికే జాబులు ఇవ్వాలి, ఇచ్చేసినావు. తక్కువ మార్కులు వచ్చిన వానికి మళ్ళీ ఇంకా కొంచెం బెటర్గా ఉన్నవాడు ఎవడన్నా ఉన్నాడా తుమ్రిగాడు అని చెప్పేసి వానికి జాబులు ఇచ్చినావు. ఆ తర్వాత మళ్ళీ థర్డ్ లిస్ట్ చేసినావు, అది ఫెయిల్ అయిన ఎదవలకి, ఆ ఫెయిల్ అయిన వాళ్ళకి కూడా మళ్ళీ జాబులు ఇచ్చినావు. తర్వాత ఫోర్త్ లిస్ట్ తయారు చేసినావు, అసలే యాడ చచ్చిపోయింది అది, కిందకి పడిపోయింది మార్కులు, వాళ్ళకి కూడా జాబులు ఇచ్చినావు. ఒకటే నోటిఫికేషన్లోనే ఇవ్వకోకుండా కొంచెం తెలివిగా ఆలోచించింటే, సో ఇంకొక నోటిఫికేషన్ ఒక 6 మంత్స్కి కానీ లేదా వెంటనే కానీ ఇంకొక కొత్త నోటిఫికేషన్ ఇచ్చింటే ఎంత బాగుండేది. తర్వాత 10,000 పోస్టులతో ఒక నోటిఫికేషన్ ఇచ్చిన అంతా అయిపోయి ఏందో ఇంత ఉంటే ఒక 10,000 పోస్టులకి దానికి 3 లక్షల మంది అప్లై చేసినారు అప్పుడు ఏం ప్రయోజనం? అలా అప్పుడు నువ్వు 50,000 పోస్టులు ఫిల్ చేసావు కదా, ఆ 50,000 పోస్టులకి మిగిలిన 50,000 పోస్టులకి మళ్ళీ కొత్తగా నోటిఫికేషన్ ఇచ్చింటే నువ్వు చెప్పుకునే కూడా చాలా బాగుండేదన్న. నువ్వు మిస్టేక్ చేసావు. ఇంకోటి ఏంటంటే కానిస్టేబుల్ ఫుల్ఫిల్ చేసావు, తర్వాత ఎస్ఐ నోటిఫికేషన్ ఇచ్చావు, ఈ రెండు బాగుంది. కానీ అది జనాలకి ఏం రాలేదు, నువ్వు నోటిఫికేషన్ ఇవ్వలేదంటున్నారు, నువ్వు ఇచ్చినావు. తర్వాత గ్రూప్ 4 నోటిఫికేషన్ ఇచ్చినావు నువ్వు, గ్రూప్ 4 జాబ్స్ కూడా ఫిల్ అయినాయి, మాకు తెలిసినటువంటి వాళ్ళే జాబ్లో జాయిన్ అయ్యారు. చాలా అది ముందుకు తీసుకెళ్ళాలి, నువ్వు చెప్పలేదు, నువ్వు చెప్పలేకపోయినావు నేను ఈ నోటిఫికేషన్ ఇచ్చాను అని చెప్పేసి. గ్రూప్ 2 నోటిఫికేషన్ ఇచ్చావు, గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇచ్చావు, అదైతే ప్రిలిమ్స్ అయింది, తర్వాత లాస్ట్లో ఇది అయిపోయింది. నీకు మిస్టేక్ అయినట్టుంది. ఇవన్నీ బాగానే ఉన్నాయి, మిస్టేక్స్ కూడా నేను చెప్పాను. ఇంకొక పెద్ద మిస్టేక్ చెప్తున్నా అన్నా నేను, డిఎస్సి నోటిఫికేషన్ని నువ్వు ఎప్పుడు ఇవ్వకూడదన్నా. 13,000 పోస్టులతో ఎప్పుడో చివరాఖరికి వచ్చిన తర్వాత అప్పుడు ఇస్తావా నువ్వు? టెట్ అంట, సింతకాయ అంటావు, తర్వాత ఏదేదో అంటారు. నీకు ఎవరు చెప్తున్నారన్న పనికిమాల నా కొడుకులు పక్కన చేర్చుకొని చంచాగిరి చేసే నా కొడుకులు నమ్ముతున్నావు నువ్వు. సో నీ బర్త్డే రోజు నేను తిడతాను అనుకోద్దన్నా, దయచేసి నువ్వు తప్పగా అనుకోవద్దు. నేను నీ ఫ్యాన్గా నా ఆవేదన నేను వ్యక్తం చేస్తున్నాను. ఇక్కడ నువ్వు చాలా మిస్టేక్ చేసినావు. ఆ నోటిఫికేషన్ల విషయంలో మంచిగా ఉండింటే చాలా బాగుండేది. ఇంతకు మించినటువంటి మంచి నువ్వు చాలా చేసినప్పటికి కూడా నువ్వు జనాలకి తీసుకెళ్ళలేకపోయినారు. నీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ చెంచాగాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎంతసేపు డబ్బులు సంపాదించే దానిలోనే ఉన్నారు. ఎందుకంటే పాపం ఆకలి మీద ఉన్నారో ఏంటో తెలీదు. ఎమ్మెల్యే అయిపోయిన తర్వాత ఎంత లూటి చేయాలో అంత చేసి పారేసినారు నా. నువ్వు అనుకున్నావు జనాల్లోకి పాపం వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తున్నాంలే కరెక్ట్గా, నీ వరకు నువ్వు న్యాయంగానే ఉన్నావు. కానీ కొన్ని కొన్ని విషయాల్లో చాలా మిస్టేక్స్ అయిపోయినాయి అన్న. ఇంకా చాలా అంటే చాలా చెప్పుకోవాలంటే చాలా బాధగా ఉంటుంది. ఎందుకు చెప్తున్నాను అంటే మళ్ళీ ఇలాంటి మిస్టేక్స్ చేయొద్దన్నా. నువ్వు కొంచెం ధైర్యంగా ఉండు, కొంచెం గట్టిగా మాట్లాడు. నువ్వు నీకు ధైర్యం లేదంటే నీ చెప్పేటంత వాడిని కాదు, నీకు ధైర్యం చాలా ఉంది. అవన్నీ చూసినాంలే గతంలో, అదంతా పక్కన పెట్టేసి. బాధ, నేను నవ్వుతున్నప్పటికి కూడా బాధ. ఎందుకంటే నీ చేతిలో ఉంది, నువ్వు మంచి చేసినా కూడా అవి నువ్వు చెప్పుకోలేకపోవడం వల్ల వేరే వాళ్ళ గురించి తిట్టేదానికి ఏం అవసరం అన్నా? లేదంటే వేసేస్తావా, వేసేసేయాలి అంతే, ఒక్కసారి పీడి విరగడైపోతుంది. అంతేగాని ఎంతసేపు పొడిసి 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 తిట్టి తిట్టి తిట్టితే ఏమవుతుంది తెలుసా? బాధింపబడినటువంటి వ్యక్తుల వైపునే జనాలు ఉంటారు, సపోర్ట్ ఉంటుంది, సింపతి ఉంటుంది. ఇది గుర్తుంచుకోగలరు. సో ఇదనమాట. ఎలాగైనప్పటికీ కూడా మళ్ళీ మీరు ముందుకి CM అవ్వాలి అని చెప్పేసి ఆశిస్తున్నాను. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము వాళ్ళ కార్యకర్తల్ని చాలా జాగ్రత్తగా మంచిగా చూసుకుంటే ఖచ్చితంగా కొంచెం గట్టిగానే పోటీ ఉండవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు చూస్తున్నాం కదా, కొన్ని అన్ని చోట్ల వాళ్ళ ఉమ్మడి ప్రభుత్వం అయినప్పటికీ కూడా అందరికీ సమన్యాయ పాలనగా కొంచెంగా చేస్తున్నారని అనిపిస్తుంది నాకైతే. నా ఇన్నర్ ఫీలింగ్ మీకు కూడా అలాగే అనిపించిండొచ్చు. సో ఇదనమాట. ఈ వీడియో చూసిన తర్వాత ఎవరైనా బాధపడి ఉంటే క్షమించండి బ్రోస్. ఒకప్పుడు నేను ఎలా చేసేవాడిని అంటే జగన్మోహన్ రెడ్డి గారు బర్త్డే వస్తే చాలా మంచిగా కేక్ కటింగ్ కానీ ఇలా అలా ఉండేదన్నమాట. సో ఇష్టం. ఈరోజు కూడా నేను ఎందుకు ఈ వీడియో చేసి చెప్తున్నాను అంటే బాధ, ఆ బాధ అనేది నా మనసులో ఉండి ఈరోజు నేను మీ ముందుకు వచ్చి ఇలా చెప్పడం జరుగుతుంది. సో తప్పకుండా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకునే దానికి ప్రయత్నం చేద్దాం. మనకి డబ్బులు గిబ్బులు చింతగా ఇవేం అవసరం లేదు. ఆయన కింద ఎవరైతే ఈ నియోజకవర్గాల్లో ఉంటారో వాళ్ళు మినిమం రెస్పెక్ట్ ఇస్తే ఒక సేఫ్టీ అనేది క్రియేట్ చేసే కార్యకర్తకి. సో ముందుగా చాలా అంటే చాలా కష్టపడి మళ్ళీ ఇంతకుముందు గతంలో ఏ విధంగా అయితే సోషల్ మీడియాలో కానీ బయట ఏదైనా ఈవెంట్లు జరిగితే అక్కడ కానీ చాలా చురుగ్గా పాల్గొని ప్రభుత్వం, ఈ కొత్తగా ప్రభుత్వం ఏర్పడే మన మేనిఫెస్టో, మన పార్టీకి సంబంధించినటువంటి ఆలోచనలు ఏవైతే ఉంటాయో అవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి చాలా ఈజీగా చాలా సునాయాసంగా పనిచేయడం జరుగుతుందన్నమాట. సో ఇది ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని ఇప్పటిదాకా మీరు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.